రాత్రి కాల ప్రార్దన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు వెలలేని వందనములు చెల్లిస్తున్నాము రాజా. మీకే స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. రక్షక దేవా, ఇదిగో తండ్రి, ఇంతవరకు ప్రభువా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ప్రభువా రక్షిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఇదిగో తండ్రి, మాకంటే గొప్పవారు ఘనులు తండ్రి, ఇదిగో తండ్రి అధిక సంపన్నులు తండ్రి, ఇదిగో ప్రభువా ఈ సమయమున తండ్రి సజీవ లెక్కలో లేరు తండ్రి. కానీ ప్రభువా ఏ పాటి వారం నాయన అల్పులము తండ్రి, ఇదిగో ప్రభువా ఆవిరి వంటి వారం నాయన, ఇదిగో తండ్రి గడ్డి పూచ వంటి వారం నాయన. కానీ తండ్రి మమ్మల్ని రా తండ్రి మీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా ప్రతి దినము తండ్రి మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము రాజా. రక్షక మీకు వందనాలు నాయన తండ్రి. ఇదిగో తండ్రి మా కొరకు నాయన మీ ప్రాణం పెట్టారు కదా తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి మా కొరకు ప్రభు ఆఖరి రక్తపు చుక్క వరకు కార్చారు కదా తండ్రి, మీకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి నేటి సమాజంలో ప్రభువా, ఇదిగో తండ్రి మా సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే ప్రభువా, మా అనుబంధాలన్నీ ఆర్థిక అనుబంధాలే తండ్రి ప్రభువా. కానీ ప్రభువా మా కొరకు తండ్రి మీ ఉచితమైన కృపను ప్రేమను చూపిస్తూ ప్రభువా మా కొరకునైనా మీరు తండ్రి రక్తము కార్చి ప్రభువా మరణమగునంతగా మమ్మల్ని ప్రేమించారు కదా తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా ఈ లోక ప్రేమలు కేవలం వ్యర్థమైనవి నాయన. ఇదిగో తండ్రి నా తోటి వారు ప్రభువా, నా సహోదరులు తండ్రి, ఇదిగో ప్రభువా నేను ప్రేమించిన వారు ప్రభువా, ఇదిగో తండ్రి నా తండ్రి ప్రభా నాతో ఎన్నో కళ్ళబొల్లి మాటలు మాట్లాడి ఉండొచ్చు కానీ ప్రభువా ఇదిగో ప్రభువా నేను వీడికి నేను ఉండలేను, ఇదిగో తండ్రి మన స్నేహం గొప్పది, ఇలాంటి ఎన్నో రకాల తండ్రి మాయ మాటలు చెప్పిన తండ్రి దేవా, ఇదిగో తండ్రి ఆ అవసరమైన విషయాల్లో ప్రభా అవసరమైన సమయాల్లో తండ్రి ఇదిగో అక్కరకు రాకుండా పోతారు తండ్రి. ఇదిగో ప్రభా నీవే నా ప్రాణం అని చెప్తారు కానీ ప్రభా ప్రతి విధమైన బంధాలలో తండ్రి ఎవరూ కానరారు తండ్రి. ఇగో ప్రభా పడిపోయిన దిశలో ప్రభా లేవనెత్తడానికి ఈ లోకంలో ఒక్క బంధం రాదు నాయన. ఇదిగో తండ్రి కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఓదార్చేవారు ఉండరు తండ్రి ప్రభువా. కానీ తండ్రి మీరు గొప్ప దేవుడు నాయన, మీ ఉచితమైన కృపచేత ప్రేమ చేత తండ్రి మమ్మల్ని లేవనెత్తుతూ ప్రభా ఇదిగో శాశ్వతమైన ప్రేమతో ప్రభా శాశ్వతమైన వాత్సల్యంతో తండ్రి మమ్మల్ని ప్రేమిస్తూ తండ్రి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీకు వందనాలు రాజా. ఈ లోక ప్రేమలు కేవలం వ్యర్థము నాయన, ఈ లోక ప్రేమలు తండ్రి కేవలం వ్యర్థము తండ్రి. తండ్రి మీకు స్తోత్రం నాయన. తండ్రి ఎన్నో కళ్ళబల్లి మాటలతో తండ్రి, ఎన్నో తండ్రి అసత్య మాటలతో ప్రభువా మమ్మల్ని తండ్రి దగ్గరైన వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నేడు తండ్రి వారు దూరమై ఉండవచ్చు తండ్రి, నేడు వదిలేసి వెళ్ళిపోయి ఉండవచ్చు కానీ ప్రభువా ఇదిగో ప్రభువా ఈ ప్రేమల కొరకు నాయన మేము ప్రాకులాడుచున్నాం తండ్రి. ఇదిగో తండ్రి మా పడకలు కన్నీటితో తండ్రి తడిచిపోయి ఉంటున్నాయి తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి ఒక వ్యక్తిని నమ్మినప్పుడు తండ్రి, ఆ వ్యక్తిని ఇష్టపడ్డప్పుడు తండ్రి, ఆ ప్రేమ ఆ మనిషి మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు తండ్రి ప్రభువా ఓ ప్రభా, వారు నాయన నేటి సమాజంలో తండ్రి ఆ ప్రేమలు కేవలం ఆర్థికంగా మాత్రమే బలపడుతున్నాయి తండ్రి. ఆర్థికంగా దెబ్బతిని ఉన్నప్పుడు తండ్రి, ఇదిగో ప్రభా చేతకాని స్థితిలో ఉన్నప్పుడు తండ్రి ఏ బంధాలు కానరావు తండ్రి, బంధువులు దగ్గరికి రారు నాయన తండ్రి. ఇదిగో ప్రేమించిన వారు దగ్గరికి రారు. కానీ ప్రభా మీ ఉచితమైన కృపను బట్టి తండ్రి, మీ ప్రేమను బట్టి నాయన, ఎంత గొప్ప ప్రేమ నాయన మీది. ఇదిగో తండ్రి మా కొరకు తండ్రి ఏ పాటి వారమయ్యా మేము మీ ప్రాణం ఇవ్వటానికి తండ్రి, ఏ పాటి వారమయ్యా మేము మీ రక్తము చిందించడానికి. దేవా, మీ యందు విశ్వాసం ఉంచుట వలనే కదా తండ్రి మీకు స్తోత్రం నాయన. రక్షక మీకు స్తోత్రం నాయన. ఈ లోక ప్రేమలు ఇవ్వలేని గొప్ప ధైర్యాన్ని మీ ప్రేమ మాకు అందిస్తుంది నాయన. ఈ లోక ప్రేమలు చూపని వాత్సల్యాన్ని మీ ప్రేమ చూపుతుంది నాయన. మీకు స్తోత్రం ప్రభా. ఈ లోక ప్రేమలు వ్యర్థము నాయన. ఇదిగో తండ్రి మీ ప్రేమ మాత్రమే శాశ్వతం తండ్రి. మీకు వందనాలు రాజా. ఈ లోకంలో మేము పడి ఉండంగా ప్రభా మాకు దగ్గరయ్యే ప్రతి ప్రేమను తండ్రి మీరే శాశ్వతంగా మార్చండి తండ్రి. మీ ప్రేమతో నింపండి నాయన. మీ ప్రేమతో పరిశుద్ధపరచమని, కృప చూపించమని, కనికరించమని, మీ సిలువ చాటున మరుగుపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.